సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చారు వైయస్సార్ రైతు భరోసా పథకానికి సంబంధించి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వైయస్సార్ రైతు భరోసా పథకానికి సంబంధించి ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. ఇప్పుడు మనకు మూడో విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేయబోతుంది ఆంధ్రప్రదేశ్. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ysr rythu bharosa latest update అనమాట.
ఇంటికి లేకపోయినా పర్వాలేదు.
ఎందుకంటే మూడో విడతకు సంబంధించి ఫిబ్రవరి 25వ తారీఖున వైఎస్ఆర్ రైతు భరోసాకు సంబంధించి మూడో విడత నిధులు అయితే విడుదల చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
ఏమంటే అలా వచ్చేసారు. ఏ స్వామీజీ అన్న పూజలు చేయమని చెప్పాడేమో.
ఈ నెలలో చూసుకుంటే వరుస పథకాలు అయితే ఉన్నాయన్నమాట.
డిఎస్సి రాస్తాడు కదా, అందుకే మంగళవారానికి వస్తాను.
వరుస పథకాలకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేయబోతున్నారు.
నేను మంగళవారాలు చేయాలమ్మా.
అయితే రైతులకు సంబంధించి ఎప్పటి నుంచో ఈ నిధులు అయితే రావాలి.
3 మంగళవారాలు వెళ్ళాలి గుళ్ళో.
ఎప్పుడు కూడా జనవరి ఎండింగ్లో అయితే వేసేవారు అనమాట.
ఒక వారం తమలపాకులు, ఒక వారం గారెలు, ఒక వారం తమలపాకులు పువ్వులు గారెలు
ఈసారి మాత్రం ఫిబ్రవరి ఎండింగ్లో అయితే వేయడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఎవరైతే రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రైతు భరోసాకు సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతున్నాయి 25న.
అది అవునండి.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతాను. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.